నమస్తే, నేను ఇందు. జూన్ 1 నుంచి సినిమా థియేటర్ల బంద్ అనే విషయంపై కందుల దుర్గేష్ గారు అయితే స్పందించారు. సో డిప్యూటీ సీఎం గారి మీద కుట్రతోనే ఇలాంటి చర్యలు తీసుకున్నారంటూ కూడా ఆయన ఆరోపించారు. మరి దీనికి సంబంధించి పవన్ కళ్యాణ్ గారు కూడా స్పందించారు. అంటే టాలీవుడ్కి ఇంత చేసినా కూడా ప్రభుత్వం వైపు ఎలాంటి కృతజ్ఞత లేదంటూ కూడా ఆయన ఆరోపించారు. అయితే దీని వెనకాల భారీ స్కెచ్ ఉన్నట్టు తెలుస్తుంది. మరి దీని గురించి మాట్లాడడానికి మనతో పాటు డాక్టర్ దుర్గా వడ్లమాని గారు ఇప్పుడు మనతో ఉన్నారు. నమస్తే మ్యామ్.
నమస్తే అండి.
మ్యామ్, మనం చూసుకుంటే అంటే జూన్ 1 నుంచి సినిమా థియేటర్ల బంద్ అనే విషయంపై కందుల దుర్గేష్ గారు అయితే స్పందించారు. అంటే పవన్ కళ్యాణ్ గారి మీద కుట్రతోనే ఇలాంటి చర్యలు చేపట్టారంటూ కూడా ఆయన ఆరోపించారు. దీనికి సంబంధించి పవన్ కళ్యాణ్ గారు కూడా స్పందించారు. అంటే ప్రభుత్వం ఇంత చేసినా టాలీవుడ్కు ఎలాంటి కృతజ్ఞత లేదంటూ కూడా ఆయన ఆరోపించారు. సో ఏమంటారు మేడం దీని గురించి?
అంటే ఇవన్నీ ఈ జరుగుతున్న ఈ 2-3 రోజుల్లో మొత్తం ఈ సంఘటనలు చూసుకుంటే ఇప్పుడు 1వ తారీఖు నుంచి బంద్ లేదు అనేది ఒక విషయం బయటకు వచ్చింది.
అవును అవును
అంటే ఈయన మీరు చెప్పినట్టుగా పవన్ కళ్యాణ్ గారు చాలా సీరియస్ అయ్యారు మొన్న.
అవును
ఎందుకంటే తెలుగు చిత్రసీమకి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మీద కనీస గౌరవం లేదు, మర్యాద లేదు అని. ఎందుకంటే వాళ్ళకి ఏం కావాలన్నా కూడా ఆంధ్రప్రదేశ్ ముందుకొచ్చింది ప్రభుత్వం.
అవును అవును
ఏం కావాలన్నా చేస్తాము చిత్ర పరిశ్రమలో ఉన్న వారికి అని వాళ్ళకి చాలా సందర్భాల్లో వాళ్ళకి హెల్ప్ చేయటం కూడా జరిగింది. టికెట్ల విషయంలో కూడా ఈవెన్ కల్కి ఇలా కొన్ని 2-3 సినిమాలకు కూడా వాళ్ళు రేట్లు ఫస్ట్ అంటే పవన్ కళ్యాణ్ గారు ఏం చెప్తున్నారంటే ఇంత రేట్లు పెట్టకండి అని చెప్తున్నారు వాళ్ళకి, కానీ అవసరమైనప్పుడు ఆయన హెల్ప్ చేశారు.
అవును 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 అవును
దానికి త్రివిక్రమ్ శ్రీనివాస్ సంధానకర్తగా ఉన్నారు అని మనం విన్నాం. సో ఈ నేపథ్యంలో hari hara veeramallu రిలీజ్ కాబోతోంది.
అవును
రిలీజ్ కాబోతున్న సందర్భంలో ఈ విధంగా ఎగ్జిబిటర్లు వీళ్ళందరూ కూడా స్ట్రైక్ చేయాలనుకోవటం అంటే థియేటర్లు బంద్ చేస్తామంటే ఎంతవరకు సమంజసం?
అవును
ఇప్పుడు ఆ సినిమా రిలీజ్ అయ్యాక వాళ్ళ డిమాండ్స్ పెట్టినా తప్పులేదు, ఎందుకంటే ఎవరి డిమాండ్స్ వాళ్ళు చెప్తారు. గతంలో మీరు తీసుకుంటే ఎన్టీ రామారావు గారి హయాంలో ఆయన ముఖ్యమంత్రి అయ్యాక ఈ స్లాబ్ సిస్టమ్ తీసేశారు చెప్పాలంటే.
ఓకే.
అంటే ఆయనకు కూడా అన్నీ తెలుసు. ఆయన మీరు నందమూరి తారక రామారావు గారిని తీసుకుంటే ఆయన ఒక నటుడు, నిర్మాత, దర్శకుడు, ఆయన అన్ని రకాలుగా ఆయన అన్ని పాత్రలు పోషించారు కాబట్టి ఆయనకు అంతా తెలుసు, ఇన్ అండ్ అవుట్.
అవును
కాకపోతే ఏంటంటే ఇప్పుడు సేమ్ అలాగే పవన్ కళ్యాణ్ కూడా ఆయనకు అన్నీ తెలుసు కాబట్టి అంటే నేను అనేది పవన్ కళ్యాణ్ లాంటి వ్యక్తిని, ఎందుకంటే కందుల దుర్గేష్ అనే అతను ఈరోజు సినిమాటోగ్రఫీ మంత్రి, అది జనసేన కిందే ఉంది కదా, వీళ్ళ పార్టీ కిందే ఉంది.
అవును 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 అవును
అంటే వీళ్ళు ఎందుకు ఉపయోగించుకోలేదు? తెలుగు చిత్ర పరిశ్రమ వాళ్ళు పెద్దలు ఎందుకు పవన్ కళ్యాణ్ సేవలను ఉపయోగించుకోలేదు? ఎందుకంటే పవన్ కళ్యాణ్ అనే వ్యక్తి ఎవరికి హామ్ చేయరు, అతను ఎవరికి ఏం కావాలన్నా హెల్ప్ చేసే వ్యక్తి అతను.
అవును అవును
మరి అటువంటి వ్యక్తికే కోపం తెప్పించారంటే ఆ నలుగురిని ముఖ్యంగా ఆయన ప్రస్తావించారు.
అవును అవును
ముఖ్యంగా ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి ఎవరైతే ఉన్నారో ఆయన, సురేష్ బాబు ఇందులో బలంగా వాళ్ళిద్దరి పేర్లు వినిపించాయి. అంటే వాళ్ళిద్దరు స్నేహితులు, వ్యాపార లావాదేవీలు ఉన్నాయి. అంటే ఇక్కడ వెనకాల ఈ కుట్రలో మీకు జగన్మోహన్ రెడ్డి హస్తం కూడా ఉందా?
అవును.
ఎందుకంటే 12వ తారీఖు దీనికి ఎందుకు మనం ఈ లింకులు చెప్తున్నామంటే, ఇప్పుడు ఈ మద్యం కుంభకోణం ఏదైతే జరుగుతుందో మద్యం కుంభకోణంలో అందరి పేర్లు వచ్చేసాయి.
అవును. అవును.
ఒక్కొక్కళ్ళు అరెస్ట్ అవుతున్నారు. చాలా సీరియస్గా సిట్ దాని మీద ఉంది. విషయాలు కూడా చాలా త్వరితగతిన బయటకు వస్తున్నాయి. ఆ విచారణలో కూడా కొంతమంది నోరు విప్పట్లేదు, కొంతమంది నోరు విప్పుతున్నారు. వాళ్ళ ఆధారాలు వాళ్ళ దగ్గర పెట్టుకుని సిట్ వాళ్ళు ఈ అంశంలో ముందుకెళ్తున్నారు. కాబట్టి ఇప్పుడు మొత్తం మద్యం స్కామ్ అనేది ఆఖరికి ఎక్కడ ఆగింది? తాడేపల్లి దగ్గర ఆగింది.
అవును.
తాడేపల్లి అనేసరికి డెఫినెట్గా జగన్మోహన్ రెడ్డి.
అవును.
సో జగన్మోహన్ రెడ్డి ఉక్కిరి బిక్కిరయ్యి ముఖ్యంగా జూన్ 12 జగన్మోహన్ రెడ్డి అరెస్ట్ అనే వార్తలు వచ్చాయి.
అవును.
జూన్ 12 ఎందుకు? జూన్ 12కి రెండు ముఖ్యమైన అంశాలు ఉన్నాయి. ఒకటి, కూటమి ప్రభుత్వం ఏర్పడి అంటే వాళ్ళు ప్రమాణ స్వీకారం చేసి సంవత్సరం గడుస్తుంది అప్పటికి. రెండోది Hari Hara Veeramallu Cinema release.
release.
మూడోది ఆ రోజే స్కూల్స్ తీస్తారు, పాఠశాలలు.
ఓకే.
అంటే ముఖ్యంగా ఈ రెండు ఇంపార్టెంట్ విషయాలు. పిల్లల చదువు ఎలాగా ఇంపార్టెంట్, దానికి దీనికి సంబంధం లేదు రాజకీయాలకి.
అవును. అవును.
కాబట్టి ఈ రెండు అంశాలు ఉన్నాయి కాబట్టి ఆ రోజే ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి అరెస్ట్ అవుతారు అని ఒక వార్త ప్రసార మాధ్యమాల్లో చాలా బలంగా వినిపించింది. సో ఆ కోపంతో జగన్మోహన్ రెడ్డి, అంటే చూసారా ఎక్కడి నుంచి ఎక్కడికి ఇష్యూ అనేది, రాజకీయాలంటే ఎట్లా ఉంటాయి అనేది మీకు చెప్తున్నాను.
అవును. అవును.
సో ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి ద్వారా జగన్మోహన్ రెడ్డి చేయించాడు.
ఓకే.
జగన్మోహన్ రెడ్డి చెప్పటం వల్ల ఈయన సురేష్ బాబు స్నేహితుడు కాబట్టి సురేష్ బాబుకి ఇండస్ట్రీలో ఎలాంటి పేరుందో అందరికీ తెలుసు.
అవును.
అంటే మనిషి స్వార్థం కోసం అలా చేయకూడదు. ఇప్పుడు ఒక సినిమా రిలీజ్ అవుతున్నప్పుడు సినిమా ఇండస్ట్రీ అనేది ఎట్లా ఉంటుందండి, ఇప్పుడు కొట్టుకుంటారు, తిట్టుకుంటారు, రాజకీయాల్లో లాగానే సినిమాల్లో కూడా. ఇప్పుడు సినిమా అనేది 24 క్రాఫ్ట్స్ కలయిక. అది ఒక నిర్మాత అనేవారు ఎంత డబ్బు పెట్టుబడి పెడితే ఒక సినిమా వస్తుందండి?
అవును. అవును.
ఒక డైరెక్టర్ కృషి ఉన్నా, కథ ఉన్నా, కథానాయకురాలున్నా, కథానాయకుడున్నా కూడా కావాల్సిందేంటి ముందు డబ్బు కదా.
అవును. అవును.
సో నిర్మాత అనేవాడు నష్టపోతాడా నష్టపోడా?
ఖచ్చితంగా నష్టపోతారు.
ఒక వ్యక్తి మీద కోపంతో ఒక సినిమా రిలీజ్ ఆపేయటం అనేది తప్పు. ఇప్పుడు దేశ భద్రత మీద మాట్లాడినా లేకపోతే దేశం మీద వ్యతిరేకంగా మాట్లాడినా ఒక వ్యక్తి మీద కోపం పెట్టుకుని అతని సినిమా రిలీజ్ చేయొద్దంటే అది వేరే విషయం. అంటే అక్కడ మనకి దేశభక్తి అనేది చాలా ప్రాథమికమైన అంశం కాబట్టి అది వేరేగా ఉంటుంది.
అవును.
కానీ ఇక్కడ అలా కాదు కదా. ఇక్కడ మీ మీద నాకు ఒక వ్యక్తిగత కోపం పెట్టుకుని, లేదు ఒక కులము ఒక ఇదో అక్కడ అడ్డు రావటం అనేది తప్పు కదా.
అవును.
సినిమా అనేది 10 మందికి జీవనాధారం.
ఆ సినిమా మీద బతికే వాళ్ళే కదా అందరూ.
అవును అవును.
ముఖ్యంగా మీరు అసలు లైట్ మ్యాన్స్ దగ్గర నుంచి తీసుకుంటే వాళ్ళు ఒక పూట అన్నం కోసం కష్టపడతారు. నిజంగా లైట్లు మోయడం ఎంత కష్టం అండి, అది మనకు చూసి అనుభవిస్తే మనకు తెలుస్తుంది.
అవును అవును.
కాబట్టి ఇవాళ సురేష్ బాబు లాంటి బడా నిర్మాతలు ఈ రకంగా చేయటం అనేది తప్పు కదా. దానికి ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి వెనకాల ఉండడం, అతని వెనకాల జగన్మోహన్ రెడ్డి ఉండడం, అతని స్వార్థం కోసం. అంటే నన్ను ఆ రోజు అరెస్ట్ చేస్తారా ఈ సినిమా రిలీజ్ రోజు, ఎందుకంటే చరిత్రలో నిలిచిపోతుంది కదా.
అవును అవును.
ఎందుకంటే పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా చాలా కోపంగా ఉన్నారు. ఎందుకు కోపంగా ఉన్నారు? పవన్ కళ్యాణ్ని జగన్మోహన్ రెడ్డి వ్యక్తిగతంగా గతంలో ఎన్ని ఆరోపణలు చేసి ప్రతి సభలోనూ ఆయన ఎంత నీచంగా మాట్లాడారు, ఆయన పెళ్ళిళ్ళ గురించి ఎట్లాంటి వ్యాఖ్యలు చేశారు, ఎవరు మర్చిపోలేదు.
అవును.
రోజా లాంటి వాళ్ళు నిన్ను అసలు అసెంబ్లీ గేటు తాకనివ్వమన్నారు. అంటే ఆయన అసెంబ్లీ బద్దలు కొట్టుకుని, అసెంబ్లీ గేటు బద్దలు కొట్టుకుని వెళ్ళాడు ఆయన. మరి రోజా ఏమైంది, నగర్లో ఓడిపోయి ఈరోజు ఎటు వెళ్ళాలో దిక్కుతోచక ఆవిడున్నారు. ఇదే జగన్మోహన్ రెడ్డి why not 175 అని ఈరోజు 11కి పడిపోయి ఆయన, అంటే ఆయన చరిష్మా అంతే ఉంది. ఈరోజు ఆయన అంతా కూడా కేసులతో ఉక్కిరిబిక్కిరి అవుతున్నాడు.
అవును.
ఈ ఉక్కిరిబిక్కిరి అవడంలో కూడా అసలు ఇవాళ మద్యం కుంభకోణం అనేది అసలు షేక్ చేస్తుంది రాష్ట్రాన్ని.
అవును.
ఎందుకంటే మీకు 100 కోట్ల స్కామ్లోనే కవిత లాంటి వాళ్ళు అరెస్ట్ అయ్యి, ఒక ముఖ్యమంత్రి అరెస్ట్ అయ్యి, అంతకుముందు ఒక డిప్యూటీ ముఖ్యమంత్రి అరెస్ట్ అయితే, ఇవాళ స్టాలిన్ ప్రభుత్వాన్ని కూడా వణికిస్తున్నది 1000 కోట్ల మద్యం స్కామే తమిళనాడులో చెప్పాలంటే.
అవును. అవును. అవును.
అంటే ఏంటిది అసలు ఈ మద్యం ఏంటి, ఈ సిండికేట్లు ఏంటి, అసలు ఈ దోచుకోవటాలేంటి, ప్రజల ఆరోగ్యాలతో వీళ్ళు ఆడుకోవడాలేంటి, ఇవన్నీ చేసి ఇవాళ వాళ్ళ ఉనికి కోసం, లేకపోతే వాళ్ళు బతకడం కోసం, లేదు వాళ్ళు జైలు నుంచి తప్పించుకోవటం కోసం ఇలాంటి కుట్రలు చేయటం ఏంటి, దానికి ఇవాళ ఒక సినిమా కారణం అవడం ఏంటి? అందులో ఈ సినిమా అనేది పవన్ కళ్యాణ్ సీఎం అయ్యాక ఆయన ఇన్ని ఎదుర్కొన్నాక ఇవాళ రిలీజ్ అవుతుంది.
అవును.
ఈ రిలీజ్ అవుతున్నప్పుడు దాని మీద చాలా అంచనాలు ఉంటాయి. ముఖ్యంగా ఆయన ఫ్యాన్స్ మామూలుగా ఉండరు. సో వాళ్ళందరూ ఎదురు చూస్తున్నారు. ఎదురు చూస్తున్న సమయంలో మీరు theatres bandh చేస్తామంటే దాన్ని ఏ రకంగా తీసుకోవాలి? అంటే ఎంత కుట్రకోణం దాగి ఉంది దీని వెనకాల.
సో మేడం, మరి చూసుకుంటే దీనికి సంబంధించి ఫిలిం ఛాంబర్ కార్యదర్శి కూడా కొన్ని వ్యాఖ్యలు చేశారు. అంటే ఒక్క సినిమాని మనసులో పెట్టుకొని ఉద్దేశించి మొత్తం సినిమా థియేటర్లే బంద్ ఎందుకు చేస్తామో, దీన్ని ఒక వేరే రకంగా చిత్రీకరించారు ఈ బంద్ని అంటూ కూడా ఆయన ఆరోపించారు. సో ఏ రకంగా చూడొచ్చు అంటారు దీన్ని?
అది వాళ్ళు ఇప్పుడు డ్యామేజ్ జరిగిపోయాక ఎవరైనా ఎన్నైనా మాట్లాడతారండి.
అవును.
ఇవాళ నాగవంశీ ఆయన స్పందించారు. అంటే పవన్ కళ్యాణ్ ఎంత హర్ట్ అయితే ఆయన మాట్లాడుంటారు.
అవును. అవును.
ఇప్పుడు మీరు ఇంతకాలం నటులందరూ వెళ్ళి కలుస్తున్నారు కదా, నిర్మాతలందరూ వెళ్ళి కలిశారు కదా. కలిసినప్పుడు మీకు గతంలో ycp హయాంలో మీరు ఎట్లా అవమానాలు ఎదుర్కొన్నారు, తెలుగుదేశం కూటమి వచ్చాక మీకు ఎంత మర్యాద ఇచ్చారు, ఎంత రాచ మర్యాదలు ఇచ్చారు, మీకు రండి మీరు వచ్చి మాతోటి చర్చలు జరపండి, మీకు ఏం కావాలన్నా చేస్తాము, మీరు స్టూడియోలు కట్టుకుంటారా, మీరు ఇక్కడ సినిమాలు తీసుకుంటారా, షూటింగ్లు నిర్వహించుకుంటారా, మీకు ఏం కావాలన్నా మేము చేస్తామని ఒక రెడ్ కార్పెట్ welcome ఇచ్చినప్పుడు మీరు ఎందుకు ఉపయోగించుకోలేదు?
అవును.
అంటే మేమంత చేతకాని వాళ్ళ కనిపిస్తున్నామా? హర్ట్ అయ్యాడు ఆయన, ఖచ్చితంగా హర్ట్ అవుతారు.
అవును. సో మరి లాస్ట్ టైం చూసుకుంటే జగన్ హయాంలో ఉన్నప్పుడు జగన్ ఎలాగ ట్రీట్ చేశారు మీ అందరినీ గుర్తులేదా అంటూ కూడా పవన్ కళ్యాణ్ గారు స్పందించారు. సో ఏ రకంగా చూసుకోవచ్చు మేడం? అంటే ఇంత బాగా సహకరిస్తూ అన్నీ చర్చిస్తూ పవన్ కళ్యాణ్ గారు ముందుకెళ్తుంటే ఒక ప్రభుత్వాన్నే టాలీవుడ్ దెబ్బ కొట్టాలని చూసింది, దీన్ని ఏ రకంగా చిత్రించవచ్చు అంటారు?
అంటే ఒక వ్యక్తి మీద, ముఖ్యంగా ఒక వ్యక్తికి సంబంధించిన సినిమా మీద వాళ్ళు ఆ రకంగా చేయాలనుకోవటం అంటే ఎవడికి వాడు రాజకీయంగా విడిపోయారు అని అనిపిస్తుంది మనకి.
అవును.
రాజకీయాలే ప్రాధాన్యత, సినిమా ముఖ్యమా, సినిమా ఇండస్ట్రీ ముఖ్యం కాదా మీకు అనేది ఇవాళ అందరిలో వస్తున్న ప్రశ్న.
అవును.
ముఖ్యంగా పవన్ కళ్యాణ్ అంత సీరియస్ అయ్యారంటే తప్పులేదండి, అవ్వాలి. ఎందుకంటే మనిషి ఎంత నొచ్చుకుంటే అంటారు, అతను కూడా సినిమా ఇండస్ట్రీ మనిషి కదా, వాళ్ళ ఫ్యామిలీ కుటుంబం సినిమా ఇండస్ట్రీకి సంబంధించిన కుటుంబం అది.
అవును. అవును.
మరి అలాంటప్పుడు ఆయన అందరి తరఫున మాట్లాడారు, ఆయన వ్యక్తిగతంగా మాట్లాడాల. అది వ్యక్తిగతంగా ఆయన సినిమా ఒక్కదానికోసం ఆయన స్పందించలేదు కదా. అంటే నాలాంటి వాడికే ఇలా జరిగితే మామూలు సాధారణ వ్యక్తి పరిస్థితి ఏంటి?
ఖచ్చితంగా.
ఇప్పుడు ఒక చిన్న చిన్న సినిమాలు చేసేవాళ్ళు ఉంటారు, వాళ్ళ పరిస్థితి ఏంటి?
అవును. అవును.
అంటే ఇండస్ట్రీలో ఇన్ని సంవత్సరాలుగా మా కుటుంబం ఉంది, మేము ఇన్ని సినిమాలు చేశాము, నాకు ఇంత పేరుంది, ఈరోజు నేను రాజకీయంగా ఉన్నప్పటికీ కూడా మీరు రాజకీయం చేస్తున్నారు అనేది ఇక్కడ మనం తీసుకోవాల్సిన అంశం. ఏది ఏమైనా పవన్ కళ్యాణ్ కోపంలో అర్థం ఉందండి, సురేష్ బాబు లాంటి వాళ్ళు చేసే పనిలో అర్థం లేదు. వీళ్ళందరూ కూడా ఆలోచించుకోవాలి, డబ్బు కాదండి. ఇప్పుడు సురేష్ బాబు చేసే పనులేంటో, ఆయన థియేటర్స్ నుంచి ఎట్లా వసూలు చేస్తాడు డబ్బులు అంటే, అక్కడ ఇచ్చేది ఒకటి, తను పుచ్చుకునేది ఒకటి, ఆ వేరియేషన్ చాలా ఉంటుంది. అందుకని ఇవాళ ఈ విషయం ఇంకా చాలా విషయాలు బయటకు వస్తాయండి. ఇది ఒక రకంగా సినిమా ఇండస్ట్రీకి మంచిదే నన్ను అడిగితే.
అవును.
ఎందుకంటే అసలు యుధిష్ఠిరుడి కోపం రాదు, ధర్మరాజుకి కోపమే రాదుట. అలాంటి యుధిష్ఠిరుడికే కోపం వచ్చిందంటే అని మహాభారతంలో అంటారు. అలాగా పవన్ కళ్యాణ్ ఇవాళ కోపపడ్డారంటే అర్థం ఉంది. సో పవన్ కళ్యాణ్ కోపం వల్ల ఇవాళ ఇండస్ట్రీకి మంచే జరుగుతుందని నేను అనుకుంటున్నాను.
సో మేడం మరి చూసుకుంటే అంటే దీని వెనకాల ఒక నలుగురు ఉన్నారంటూ కూడా ఒక ఆరోపణ వినిపిస్తుంది. అయితే ఆ నలుగురులో నేను లేను అంటూ కూడా అల్లు అరవింద్ గారు కొన్ని వ్యాఖ్యలు చేశారు. సో దీన్ని ఏ విధంగా చూడొచ్చు అంటారు?
అంటే ఆ నలుగురు అన్నప్పుడు సరిగ్గా నేను ఇదే గెస్ చేశాను, అల్లు అరవింద్ గారు బయటకు వస్తారు ఈ రకంగా మాట్లాడతారని. ఆయన ఉన్నారా లేరా ఆ నలుగురిలో అనేది మరి పవన్ కళ్యాణ్ గారికే తెలియాలి. ఎందుకంటే అది మనం మాట్లాడడానికి లేదు, మాట్లాడడానికి లేదంటే not that way, అంటే నాకు అంత వివరంగా తెలియదు ఫస్ట్ థింగ్.
అవును.
సెకండ్ థింగ్ ఏంటంటే అల్లు అరవింద్ ఎంత కాదనుకున్నా చిరంజీవి గారికి బావమరిది, ప్లస్ పవన్ కళ్యాణ్ గారు కూడా కావాల్సిన వ్యక్తి.
అవును.
అది పక్కన పెడితే ఇక్కడ కావాల్సిన వ్యక్తి అయినా రాజకీయంగా వచ్చేసరికి లేదు ఒక సమస్య వచ్చేసరికి బంధుత్వాలు పక్కకి వెళ్తాయి.
అవును అవును.
బంధుత్వం మూలంగా 10 మందికి జరిగే మంచిని ఎవరు ఆపరు కదా. సో అందుకని ఇవాళ అల్లు అరవింద్ గారి హస్తం ఎంత ఉంది, ఆ నలుగురిలో ఆయన ఉన్నారా లేదా అనేది మనకి ముందు ముందు తెలియాలండి. ఇప్పుడైతే ముఖ్యంగా సురేష్ బాబు గారి పేరు వినిపించింది. Dil Raju గారి పేరు వచ్చినప్పటికీ dil Raju గారి కంటే కూడా సురేష్ బాబు అండ్ ద్వారంపూడి కలిసి చేసిన పని ఇది అనేది మాత్రం ఎక్కువగా ఎస్టాబ్లిష్ అయింది. సో వేచి చూద్దాం ముందు ముందు ఇంకా ఇండస్ట్రీలో ఏం జరుగుతుంది, ఏంటి, ఎవరెవరు బయటకు వస్తారు, ఇంకా ఎన్ని రకాలుగా ఈ రాజకీయం నడుస్తుంది అనేది wait and see.
Okay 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 madam, నమస్తే.
నమస్తే.